Hey hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సంక్రాంతి పండగకి అమ్మల ఇంటికి వచ్చాము. పండగ అయిపోయింది. ఇంకా మా ఇంటికి వెళ్ళడానికి హాలిడేస్ అయితే పిల్లలకు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇంకా ఉన్నాం అనమాట. హాలిడేస్ అయిన వెంటనే మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం, ఎందుకంటే స్కూల్స్ ఉంటాయి, ట్యూషన్స్ ఉంటాయి. ఇంకా అక్కడ నుంచి డైలీ రొటీన్ లైఫ్ అయితే నాకు స్టార్ట్ అయిపోతుంది.
ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఏం చేస్తాను, వన్ డే వ్లాగ్ అయితే నేను పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మా అమ్మ పూజ అంతా ఫినిష్ చేసుకుని ఇంకా ఆవుల దగ్గర పూజ చేసే టైంకి నేను లేచి అయితే బయటకు వచ్చి, మీకు తెలుసు కదా విలేజ్లో ఉంటే ఎలాంటి బ్రష్ చేస్తారో, నేను విలేజ్ బ్రష్ అయితే నేను చేస్తున్నాను. అదే వేప పుల్ల. వేప పుల్లతో చేస్తే మన పళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, అదేవిధంగా చాలా బాగుంటుంది, మన మౌత్ కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ రసం అనేది మనం అలా నములుతూ ఉంటే లోపలికి వెళ్తూ ఉంటుంది. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఆ బ్రష్లు అయితే మనం వాడట్లేదు. ఇప్పుడు నార్మల్ పేస్ట్ బ్రష్ ఇవన్నీ వాడటం వల్ల చాలా రకాలుగా పళ్ళు నొప్పులు కానీ, పళ్ళు పుచ్చిపోవటం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే మా అమ్మ ఫైవ్ ఓ క్లాక్కి లేచి అప్పటి నుంచి నేను లేచే టైంకి అంటే ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. అప్పటి వరకు పూజలో పూజ గదిలో ఉండి బయటకు వచ్చి ఆవులకి పూజ అయితే చేస్తుంది. ఆ ఆవు చుట్టూ ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఇంకా ఆగదనమాట. ఆవుతో ఇంకా తిరుగుతూనే ఉంటుంది. వాడేమో ఇంకా ఎలా చేస్తుంది ఏంటి అనేసి ఇంక ఆవును తిప్పుతున్నాడు. అయినా సరే వెనకాలే తిరుగుతుంది. మా అమ్మకి అర్థం కాలేదు, ఆ మైకంలో ఉంటూ ఉంటుంది ఏంటో అర్థం కాదు. కానీ ఆ టైంలో మరి ఇంకా ఏ పని చెప్పినా సరే చెయ్యదనమాట, ఎవరిని పట్టించుకోదు. ఇంకా తన పూజ అయిపోయిన తర్వాత అప్పుడే మిగతా పనులన్నీ చేసుకుంటుంది. మాకైతే ఇంత భక్తి రాలేదు, కానీ మా అమ్మకేంటో అంత భక్తి. మరి అలా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటుంది. లక్ష్మీదేవిలాగా మరి ఆవునైతే పూజిస్తూ ఉంటుంది కాబట్టి ఆవు మాత్రం మాకు ఎప్పుడు ఉంటుంది. ఇప్పట్లో అయితే ఇలాంటి వాటికి పూజలు అయితే చేయట్లేదు, కానీ మా అమ్మ మాత్రం అన్నిటికీ కూడా చేస్తుంది. అవి శివుడు పార్వతిలాగా పూజిస్తుంది. తమ్ముడైతే మార్నింగ్ లేచి లేచిన వెంటనే వాడు కూడా ఆవులకి ఏం వేయాలి, గడ్డి వేయడం కానీ అక్కడంతా నీట్గా చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మా తమ్ముడు కూడా జాబ్ చేస్తాడండి ఇవన్నీ చేయటంతో పాటు. అది కూడా వాడికి కొంచెం విలేజ్ లైఫ్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఈ కల్చర్ని వాడు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. కోళ్ళు కానీ ఆవులు కానీ ఇలాంటివంటివి వాడికి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. సో అవి వాడు చూసుకుంటూ ఉంటాడు. వాటిని అంత నీట్గా అంత చక్కగా చూసుకుంటాడు. వాటికి ఏం జరిగినా ఏమి ఇబ్బంది అయినా సరే వాడికి తెలిసిపోతుంది. పూజ అయ్యింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది చూడండి. ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకుంటుందో. ఇవన్నీ చేయడం కోసం మార్నింగ్ ఫైవ్కి లేచి ఇంకా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అంటే త్రీ ఫోర్ అవర్స్ ఏం చేస్తుందో నాకు అర్థం కాదు, కానీ పూజ అయితే చేసుకుంటూ ఉంటుంది. అన్ని అవర్స్ పూజ అయితే నేనైతే చేయలేను, నాదైతే ఫైవ్ మినిట్స్లో అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇటువైపు ఇంకా చివరి వైపు ఈ ఇంటి వెనకాల వైపు అయితే తులసి మొక్క పెట్టుకుంది. వాటిని కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా పూజ పూజ అయితే చేసుకుంటుంది మార్నింగ్. ఇంకా సూర్యదేవునికి కూడా ఇటువైపు పూజ చేసుకుంటుంది. అందుకే అంత టైం పడుతుంది డెకరేషన్స్కి కానీ అన్నిటికీ. ఇంకా మా వాళ్ళు లేచి లెగడం అయితే త్వరగా లెగిస్తారు, కానీ బ్రష్లు చేయడానికి మాత్రం నైన్ ఓ క్లాక్ అయిపోద్ది. టీవీలు చూసుకుంటున్నారు చక్కగా పడుకొని. ఇంకా లేచిన తర్వాత కూడా మా అమ్మ పూజలన్నీ అయిపోయిన తర్వాత మేము లేచి బ్రష్లు చేస్తున్నాము. అది అంత త్వరగా లేచి చేసుకుంటుంది. ఇదంతా అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మా అమ్మ పూజ కానీ, మా అమ్మ చేసే పని కానీ. ఇంకా అక్కడ నుంచి రెస్ట్ ఉండదండి, ఇంకా స్టార్ట్ చేసింది. ఇంకా ఇప్పుడు నుంచి మళ్ళీ మా మధ్యాహ్నం ఒంటి గంట వరకు అలా ఏదో ఒక వంట చేయటం, బట్టలు ఉతుక్కోవటం కానీ ఇలాంటివన్నీ విలేజ్ లైఫ్లో అంటే మరి ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి. ఇంకా మాకు అక్కడ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి, ఒక నాలుగు చెట్లు. వాటికి కొబ్బరికాయలు అయితే వచ్చాయి అన్నమాట. ఇవి ఉడతలు అయితే తినేస్తున్నాయి, కానీ దానికి హోల్ అయితే పెట్టలేదు. వాటర్ అయితే ఉంది అందులో వేసాను కదా, అవి అయితే మా అబ్బాయి తాగుతున్నాడు. అప్పుడే బయటకు వచ్చాడు ఇంకా వాడు కూడా. దాంతోపాటు ఇంకోటి కూడా చెట్టు పైన ఉంటే అది కూడా తీసాము, చాలా బాగున్నాయని చెప్తున్నాడు. వాటర్ కూడా చిన్న దాంట్లో వాటర్ అయితే ఉంటుంది కానీ అంత టేస్ట్ అయితే ఉండవు, చప్పగా ఉంటాయి. ఈ వయసులో వాడికి టేస్ట్తో సంబంధం లేకుండా వాడికి ఏం తెలియట్లేదు. చాలా ఎక్సైటెడ్గా వాటర్ అయితే తాగాలనే ఆలోచనతో ఉన్నాడు, అందుకని తాగుతున్నాడు. అవి బాగున్నాయి అని చెప్తున్నాడు, కానీ చాలా చప్పగా అయితే ఉన్నాయి, టేస్ట్ అయితే లేవు అవి. కానీ చాలా మంచిది కోకోనట్ వాటర్. అప్పుడే నేను ఇంకా బ్రష్ ఫినిష్ చేసుకొని ఇంకా అలా పొయ్యి దగ్గర అయితే కూర్చున్నాను.
వంట అంతా నేనే చేస్తున్నాను.
కొంచెం చలికాలం కదా, అదైతే పొయ్యి దగ్గర కూర్చుంటే చాలా వెచ్చగా వేడిగా ఉందన్నమాట. మా అమ్మమ్మ కూడా వచ్చింది, ఇంకా తను బిజీలో తను ఉంది. తను కూడా ఉదయం స్నానం చేశాక దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఏమైనా తింటుంది, అప్పటి వరకు ఏమి తినదనమాట. ఇంకా మా అమ్మ పూజ అయితే చేసుకుంది. ఇప్పుడు టీ అయితే పెట్టింది అందరికీ కూడా. ఆ టైం వరకు ఇంకెవరికి టీ కానీ టిఫిన్లు కానీ ఏముండవు. ఆ పూజ అయిన తర్వాత మాత్రమే ఎవరికైనా ఏమైనా ఉంటాయి. అప్పటికి ఇంకా మేము పొయ్యి వెలిగించుకొని ఇంక వంట అయితే స్టార్ట్ చేసాము. నేను ఇంక అప్పుడే టీ అయితే తాగడానికి రెడీ అయ్యాను అనమాట. మా అమ్మమ్మ అయితే చూసారా, ఇప్పుడే పూజ అదంతా చూసుకొని ఇంకా రెడీ అయ్యి అన్నం అయితే తింటుంది. అంటే చాలా సుఖంగా ఉంటున్నాం, కానీ అప్పుడైతే చాలా కష్టంగా ఎన్నో పనులు చేసుకుంటే కానీ వాళ్ళకి టైం అయితే గడిచేది కాదు. ఇంకా ఆ రోజు అందరం పండగ టైం కదా, నాన్ వెజ్ తింటూ ఉంటాం కాబట్టి మా అమ్మమ్మకి కొంచెం బోటి అంటే ఇష్టం కాబట్టి అవైతే తెప్పించాను అనమాట. మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు వాటిని. ఇంకా నాకైతే చేయటం రాదు ఆ బోటిని, అది నీట్గా అయితే నాకు చేయడం రాదు కాబట్టి మా ఆయన అయితే చేయటం వచ్చు, అతనే చేస్తున్నారనమాట. ఇంకా మా అతనికి మా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి పోటీ పడి మరీ చాలా నీట్గా అయితే దాన్ని చేశారు. తర్వాత మేము దాన్ని వంట అయితే చేసాం, కానీ ఇవి అయితే నీట్గా చేయడం అయితే నాకు రాదు అసలు. ఇంకా తనే నాకు ఎలాగ రాదని చెప్పి చేశాడనమాట. చూడండి ఎంత నీట్గా చేస్తున్నాడు. ఇద్దరూ కూడా చాలా నీట్గా చేశారు. నాకు ఆ స్మెల్ కానీ అవి కానీ నచ్చవు, కానీ ఒక్కొక్క టైంలో లేకపోతే మాత్రం తప్పదు చేయాలి. బోటి గోంగూర వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అది తినడానికి ఎంత బాగుంటుందో దాన్ని నీట్గా చేసుకోవడంలో దాని వెనక ఉండే కష్టం మాత్రం చాలా ఎక్కువ. చూడండి ఎంత కష్టపడి చేస్తున్నారో. ఒకసారి మేమైతే ఇలానే అది ఎలా చేయాలో మాకు తెలియదు అనమాట. మా అమ్మ నేను కలిపి వేడి నీటిలో ఫుల్గా వేసి ఉడకపెట్టేసాము. ఉడకపెట్టేస్తే ఆ పైదంతా వేస్టేజ్ అంతా పోతుంది కదా అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ అది అసలు వేస్టేజ్ కాదు కదా, ఎక్కువ ఉడకపెట్టడం వల్ల ఆ వేస్టేజ్ అంతా కూడా దానికి పట్టేసి చాలా చేదుగా అయితే అయిపోయింది వండుకునేసరికి. సో అలాంటి తప్పు మాత్రం ఎప్పుడూ చేయకూడదు. బోటీని మాత్రం హాట్ వాటర్ ఫుల్గా వేడిగా మరకపెట్టేసి ఆ వాటర్లో ఇవి జస్ట్ అలా ముంచి తీసేస్తే మొత్తం చూడండి ఎలా అయితే వదిలేస్తుందో ఆ విధంగా వదిలేస్తుందంట. మాకు తెలియక మేమైతే అప్పుడు చాలా శ్రమ అయితే పడ్డాము. అప్పటి నుంచి మేము ఇంకా దీని జోలికైతే వెళ్ళలేదు. ఎప్పుడైనా తెచ్చుకున్నట్లయితే మా హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా హస్బెండ్కి మా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ చాలా నీట్గా కడిగేసి నాకు ఇచ్చిన తర్వాత నేనైతే మాత్రం వాటిని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. తర్వాత మా అమ్మగారు అయితే వంట చేశారు. అవి కూర అయితే చాలా టేస్టీగా ఉండింది. అందులో గోంగూర వేసామన్నమాట. బోటి గోంగూర టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. భోజన ప్రియులు అంటూ ఉంటారు కదా, ఆ టైప్ అయిపోతూ ఉంటాను. నాన్ వెజ్ వండిన రోజు నేను మాత్రం అంత ఇష్టంగా తింటాను. నాన్ వెజ్ అంటే ఏంటో నాకు అంత ప్రెగ్నెంట్ టైం నుంచి నాన్ వెజ్ తినడం ఎక్కువగా అలవాటు అయిపోతూ ఉంటుంది. మటన్ ఎక్కువగా పెడుతూ ఉంటారు కాబట్టి అందువల్ల అప్పటి నుంచి కూడా నాకు ఇంకా పిచ్చిగా ఎక్కువ సార్లు తింటూ ఉంటాను. కూర అయితే చాలా బాగుంది. తర్వాత లంచ్ టైం అయిపోయింది. అందరం లంచ్ చేసేసి ఇంకా కాసేపు పడుకొని అప్పుడు లేచామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు అయితే కడుతున్నారు. ఇది అయితే చూపిస్తున్నాను కదా, ఈ హౌస్ హోమ్ టూర్ అయితే మీకు చూపిస్తాను. చాలా బాగుంది. అయితే మా అమ్మమ్మ నేను ఇంకా చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. చాలా రోజులైంది వెళ్ళి అని చెప్పేసి ఎలా అవుతుంది రెడీ అవుతుందని చెప్పేసి వెళ్ళాము. ఇంకా వన్ మంత్లో రెడీ అయిపోతుంది. చూడటానికైతే అలా వెళ్ళామన్నమాట, ఎలా చేస్తున్నారో పని అని చెప్పేసి. అయితే ఇంక ఇన్వెస్టిగేషన్ చేసినట్టు మొత్తం ప్రతి ఒక్క పార్ట్ కూడా చాలా నీట్గా పరిశీలిస్తుంది. ఏం ఎలా పెట్టారు ఏంటి అని, ఏవైనా లోపాలు ఉంటే అక్కడ అవన్నీ చెప్తుంది వాడికి, ఇక్కడ ఇలా చేయించు అలా చేయించు అని చెప్పి. అంత వర్క్ అయితే అయిపోయింది. ఇంకా పెయింటింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఆ పెయింటింగ్స్ కూడా అయిపోతే టోటల్గా వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఆ హోమ్ అయితే మీ అందరికీ చూపిస్తాను. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మొత్తం మేమే ప్లాన్ చేసాం కాబట్టి. ఇల్లు అనేది మనం కొంతకాలం అందులో ఉండాలి కాబట్టి మేమైతే అన్ని మంచి ఐటమ్స్ మాత్రమే వేసాము. నెంబర్ వన్ ఐటమ్స్నే వేసాము. ప్రతి ఒక్క చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం. హోమ్ టూర్ అయితే చేస్తాము. ఇంకా మా అమ్మమ్మకి అదంతా నచ్చలేదంటే కొంచెం డస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి అదంతా క్లీన్ చేసింది. తర్వాత ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అయింది. అప్పుడు మేమైతే ఇంకా దగ్గరలోనే పొలం అయితే ఉందన్నమాట, అక్కడికైతే వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యాము. ఎందుకంటే ఇంకా టూ డేస్లో మా ఊరైతే వచ్చేస్తున్నాను ఇంటికి, మళ్ళీ పొలానికి వెళ్ళడం అవదని చెప్పి ఇంకా చూద్దాము ఏమేమి పెట్టారు ఏంటో అనేసి వెళ్ళామన్నమాట. పొలం చూడండి చాలా బాగుంది. అక్కడే అరటి మొక్కలు ఇవన్నీ కూడా వేసుకున్నారు. అలాగే వరి పంట అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పంట కాబట్టి ఉలవలు సోలు ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటారు. నువ్వులు కానీ ఇలాంటివన్నీ వేస్తారనమాట. ఇక్కడ మా తమ్ముడైతే ఇంకా గడ్డి అయితే కోస్తున్నారు. ఇది మా ఆవుల కోసం సపరేట్గా వేసుకున్న గడ్డి ఇది. దీన్ని అయితే ఇంకా ఎవరు కోయరనమాట.
ఎంత పని చేసావమ్మా ఎప్పుడు నడుము మీద చేతులు వేస్తే పొలంలోకి వస్తే నువ్వు?
అమ్మమ్మ అయితే ఇంక అప్పుడే వచ్చింది, అప్పుడే నడుము పైన చేతులు వేసేస్తుంది. ఇన్నాళ్ళలాగా అప్పుడు అప్పట్లాగా ఇప్పుడు పని అయితే చేయట్లేదు, అందుకే అడుగుతున్నాను.
అక్కడ ఇల్లు అంతా తుడిసి వచ్చింది ఇప్పటి వరకు, నడుము మీద చేతులు వేస్తుంది.
అప్పుడే నడుము పైన చేతులు వేసేసా ఏం కష్టపడ్డావని నవ్వుతుంది. అలా అంటే ఇంకా వీడు చూడండి ఆవుల కోసం గడ్డి అయితే కోస్తున్నాడు.
పెద్దగడ్డ అంతా కోసుకుంటే ఎక్కువ అయిపోద్ది కదా, తొందరగా అయిపోద్ది కదా, ఎందుకంటే చిన్నదంతా కోస్తున్నావు? టెక్నిక్స్ తెలుసుకోవాలి చేసే పనిలో. అది చూడు ఎంత ఫాస్ట్గా ఎంత తొందరగా అయిపోయిందో, చేయి నిండిపోయింది.
ఏ గడ్డలో న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయి? ఏది నూడిల్స్? పెద్ద గడ్డ అంతా ఫాస్ట్ ఫుడ్ టైప్ అది. ఇంటి దగ్గర రెండిట్లో వదిలేసారు, దీని మీద ప్రేమ ఎక్కువ. ఇది ఒక్కటి మేపించడానికి తీసుకొని వచ్చి నాకు
అది అలా మేస్తుంది.
అది ఎటు ఈడ్చుకెళ్ళిపోతుంది, నేను అటు వెళ్ళాల్సి వస్తుంది అప్పుడు. అసలు రెడ్ డ్రెస్ ఒకటి
ఆ ఏడ్చేది అలా మే
నేను వీడియోస్ తీసుకున్నాను అనుకున్నా, నాకు కన్నులా ఇచ్చేసి ఆవులు మేపిస్తుంది. ఈ సాటిస్ఫాక్షన్ మామూలుగా ఉండదు అసలు. నాకు చాలా భయం చిన్నప్పటి నుంచి కూడా ఆవులు కాయాలన్నా పొలం పని చేయాలన్నా అస్సలు వీటన్నిటికీ నేనైతే చాలా దూరంగా ఉంటాను.
అలాగే గట్టండి మేపించారు.
ఆడు మాత్రం కోసమే పుట్టాను అన్నట్టుగా ఈ పనులే చేస్తాడు.
ఎందుకు అలా పీకడం? అది సంక్రాంతికి
అసలు తినేస్తుంది ఇది, ఎన్నిళ్ళకి వెళ్తుంది అది,
బాగానే తిప్పుతున్నావు ఇట కావనే.
చూడనిలా తింటుంది అది.
ఓ తెలుగు ఇలా పట్టుకో. నువ్వు గడ్డి కోసిందని చెడగొట్టాను.
ట్రైనర్ ఇడు
ఇలా పట్టుకోలేవా?
అది అటు వెళ్ళిపోతుంది ఎన్నెళ్ళు తినడానికి.
ఎటు వెళ్ళిపోద్ది, ఇలా లాగిపోతుంది.
ఇంత సైలెంట్గా ఉన్నదాన్ని నేను మేపలేకపోతున్నాను. ఇంకో రెండు ఇంటి దగ్గర అవి అయితే చాలా వైలెంట్. వాటిని తీసుకొస్తే పొలం అంతా రన్నింగ్ చేయించేస్తాయి అనమాట. అందుకని వాటిని ఇంటి దగ్గర వదిలేసి వీటిని మాత్రం దీన్ని ఒక్కదాన్ని తీసుకుని వచ్చారు. అయినా సరే చూడండి అది ఎలా వెళ్తుంది. మాకు పండిన పంట తక్కువ, పంట అంతా తినేయడానికి రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు, డ్యాన్స్ కూడా. నలభై యాభై సంవత్సరాలు పొలం పని చేసింది, ఇప్పుడు అలా ఇంకా చేయలేక ఇప్పుడు డ్యాన్సులు చేస్తుంది మా అమ్మమ్మ. పొలంలోకి వస్తే ప్రశాంతంగా ఉంటుంది, పనులు చేయాలంటేనే కష్టంగా ఉంటుంది. పదండి ఇంటికి. హాయ్ చెప్పండి మన వాళ్ళందరికీ. Please like, share and subscribe my channel. చెప్పు. మా నాన్న కూడా పొలంలోనే ఉన్నారనమాట. ఎందుకంటే మా నాన్నకి ట్రాక్టర్ ఉంది కాబట్టి వాళ్ళైతే నూర్పులు అయితే వేస్తున్నారు. ఎందుకంటే వర్షాలన్నీ పండేసి ఇంకా కుప్పలు పెట్టేశారు. నెక్స్ట్ రెండో పంట కూడా వేస్తారనమాట, అది కూడా పండేస్తుంది. ఈలోపు అదంతా క్లియర్ చేసి ఇంక మూడో పంట కూడా వేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళైతే నూర్పు అయితే వేస్తున్నారు. ఇంకా ఇక్కడే చూడండి ఆ చివరైతే నూర్పు వేస్తున్నారు. అక్కడే ట్రాక్టర్ కూడా ఉంది. మా నాన్న ట్రాక్టర్ పట్టుకుని వచ్చారు అనమాట, ధాన్యం అయితే పట్టుకెళ్ళిపోవడానికి. వాళ్ళ తాత దగ్గరికి మా పిల్లలు అయితే వెళ్ళారు. మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ నాకు కొంచెం డిస్టెన్స్లో ఉన్నారు. జూమ్ చేస్తూ ఉంటే వాళ్ళు కనిపించట్లేదు సరిగ్గా. ఎండింగ్ అయితే వచ్చేసింది, మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ధాన్యం అయితే ఎత్తేస్తున్నారు, తీసుకెళ్ళిపోతారనమాట. మా పిల్లలు కూడా వచ్చేసారు చూడండి. మా బుడ్డోడు అక్కడే ఆడుతున్నాడు, మా పెద్దోడేమో ట్రాక్టర్లో ఉన్నాడు. ట్రాక్టర్ ఇంకా వ్యవసాయం పర్పస్గా తీసుకున్నాడు, ఇంక బిజినెస్ కోసం కూడా అలాగా దానిపైన కొంచెం ఇన్కమ్ రావడం, ఇంకా అలా రొటేషన్ అయితే అవుతూ ఉంటుంది ఇంట్లో. బాయ్ చెప్పమ్మా, సాయంత్రం అయిపోయింది బేబీ. సూర్యుడు కూడా వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వాతావరణం కానీ, నేను రోజు లేచి ఏం పని చేస్తాను ఏంటి, ఏ పని చేయను, ఇంకా ఖాళీగా కూర్చోవడం, ఉదయం లెగ్స్ ఎండడం కూర్చోవడం ఇలాంటివన్నీ ఉంటాయి తప్ప ఎక్కువ పని అయితే చేయను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ రెస్ట్ అనమాట. ఏదో అలా తిరగటం తప్ప పెద్ద పనులు అయితే చేయను. అన్నీ మా అమ్మాయి చూసుకుంటారు. మా అమ్మమ్మ కూడా ఈరోజు తీసుకొని వచ్చానమాట. ఇద్దరితో మేమిద్దరం ఉంటే ఎలా, మా అమ్మమ్మ చూడండి అన్నీ చేస్తూ ఉంటుంది, నన్ను అయితే తిడుతూ ఉంటుంది మెయిన్లీ చాలా ఎక్కువగా, ఎందుకంటే ఏ పని చేయను కాబట్టి తిడుతూ ఉంటుంది అనమాట. అవి నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇద్దరిని కొంచెం వెర్రెక్కిస్తే ఇద్దరిని తిట్టిపించుకుంటూ ఉంటాను. తిడుతూ ఉంటే అదొక సాటిస్ఫాక్షన్, శాడిజం. మిగిలిన ఆవులు కూడా చూడండి మేత అయితే మేస్తున్నాయి. గడ్డి అయితే మేము తీసుకొచ్చాం కదా, అవి అయితే ఇక్కడ తింటున్నాయి అనమాట. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe మా channel. Thanks for watching. Bye. Next వీడియోతో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే ఇక్కడ ఉండే వాతావరణం కానీ, మా ఇల్లు కానీ, పొలం కానీ అన్నీ చూపించాను. మా అమ్మమ్మతో మేము అలా టైం స్పెండ్ చేసుకుని ఇలాంటివన్నీ కూడా నేను చూపించాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని please like, share and subscribe మా channel. Thanks for watching. Bye.